Game changer movie ఎలా అనిపించింది?
అంటే గేమ్ చేంజ్ అనడం కన్నా గేమ్ ఓవర్ అంటే బాగుండేది.
అదేంటి
నిజం చెప్తున్నా, అన్ప్రెడిక్టబుల్ అన్నాడు కదా, అన్ప్రెడిక్టబుల్ ప్రెడిక్టబుల్ సినిమా, రొటీన్ స్టోరీ. మీరు చూడండి బెంగాల్ టైగర్ సినిమా ఉంటే మీకు అర్థమవుతుంది. బెంగాల్ టైగర్ కానీ భరత్ అనే సినిమా కానీ అంటే ఒక సమాజం కోసం పార్టీ పెడతారు, ఆ పార్టీ ముందు తీసుకెళ్తారు, అన్న కూడా వెన్నుపోటు పొడుస్తాడు, ఆ హీరో చనిపోతాడు, కొడుకు వస్తాడు, కక్ష తీస్తాడు. రొటీన్ స్టోరీ ఎన్నో రోజులు చూస్తున్నాము, మళ్ళీ అదే రిపీట్ అయింది. నిజంగా నేను చాలా డిసప్పాయింట్ అయినండి. రామ్ చరణ్ అన్నకి ఎట్లా చూపించారని గ్లోబల్ స్టార్, నిజంగా వాషింగ్ పౌడర్ నిర్మా సినిమా చూడడం నా కర్మ అన్న ఫీలింగ్ కలిగింది. నిజంగా అంత పెద్ద హీరోని పట్టుకొని నిజంగా ఇట్లాంటి రొటీన్ సినిమా మేము అసలు ఊహించలేదండి. నిజంగా డ్యాన్స్ వేణమా డ్యాన్స్ ఇరుకు, ఫైట్ వేణమా ఫైట్ ఇరుకు, ఎలివేషన్ వేణమా ఎలివేషన్ ఇరుకు, కానీ స్టోరీ నా ఇరుకు. నిజంగా చాలా బాగా బాగా అనిపించింది. ఎంట్రీ స్టార్టింగ్ ఎంట్రీ సీన్ అంటే కత్తి పట్టుకొని హెలికాప్టర్ దిగుతాడు, అరే నీ అమ్మ దిమ్మ తిరిగి బొమ్మ అనిపించింది నాకు. మంచి పైసా వసూలు మూవీ అని అనుకున్నా, కానీ సెకండ్ హాఫ్ కొంచెం నీరసంగా అనిపించింది. శంకర్ గారు మీ అడ్రస్ పెట్టండి దయచేసి, మీ వల్ల మా హీరో బ్యాడ్ అయింది, మీ వల్ల మాకు గ్లోబల్ స్టార్ సినిమా మేము హండ్రెడ్ పర్సెంట్ పుష్పం దాటుదు అనుకున్నా, దంగలు దాటుదు అనుకున్నా, లోపల ఏం లేదు, సరుకు లేదు, సబ్జెక్ట్ లేదు, అంటే మొత్తం డొల్లా అండి. ఒక డైలాగ్ ఉంటుంది చూడిస్తారా, లోపల ఏం లేదు డొల్లా, సెకండ్ హాఫ్ మొత్తం డొల్లా, ఫస్ట్ హాఫ్ అంతా ఒక బాగుంటాం. కానీ ఎస్జే సూర్య వచ్చినప్పుడు అండి చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఎస్జే సూర్య మేనరిజం కానీ దాని డైలాగ్స్ డైలాగ్ ఎవరు రాస్తారు కానీ చాలా బాగుంది. అంటే వీళ్ళు ఒక సీఎం కావాలనుకుంటారు, అంటే మెయిన్ ఏంటంటే రామ్ చరణ్కి నత్తి ఉంటుంది అనమాట. అది ఫస్ట్ అప్పన్న క్యారెక్టర్ చాలా బాగా అనిపించింది. అంజలి మ్యామ్తో కొన్ని సీన్స్ ఉంటే చాలా ఏడిపించాడు, క్లైమాక్స్ అంత కొత్తగా అనిపించలేదు. కానీ ఎట్టకేలకైతే సినిమా చూడొచ్చు, వన్ టైం వాచబుల్.
రామ్ చరణ్ యాక్టింగ్ ఎలా ఉంది?
ప్రాణం పెట్టారు, బ్లడ్ పెట్టేసి అని చెప్పొచ్చు, ఆస్కార్ పర్ఫార్మెన్స్. కానీ నేను చెప్తాను, ఇందులో రామ్ చరణ్ తప్పలేదు, ప్రొడ్యూసర్ తప్పలేదు, తమన్ బీజం ఇచ్చాడు బాయ్, కుక్కను కొట్టిన కొట్టిన బీజం చాలా బాగా అనిపించింది. కానీ సినిమాకున్న మెయిన్ మైనస్ అంటే డైరెక్షన్, శంకర్ యొక్క మార్క్ నాకు కనిపించలేదు.
శంకర్ పని అయిపోయింది అనుకోవచ్చా
అంతే నిజంగా నేను బాధ్యత టూ సినిమా చూసిన అది అనుకున్నా, ఇది దుకాణం బంద్ చేసుకోవాలి, చాలా మంది కామన్ పెట్టారు దుకాణం బంద్ చేసుకోవాలి, నేను సినిమా నేను అన్నీ రాజీనామా చేయాలన్నారు. కానీ ఈరోజు నేను కూడా చెప్తున్నా, సాల్ సార్ ఇక మీకు దండం సార్ ప్లీజ్.
అంటే శంకర్ వల్ల మీ హీరోకి బ్యాడ్ అయిందని అన్నారు కదా, మరి దాన్ని రామ్ చరణ్ ఎలా ఒప్పుకున్నారంటారు?
హండ్రెడ్ పర్సెంట్ అండి. నేను అదే నాకు అర్థం, Dil Raju గారు మీరు ఎట్లా ప్రొడ్యూస్ చేశారు, నాలుగు సంవత్సరాలు ఎందుకు సినిమా తీశారు అన్న, ఇంత మంచి నువ్వు హీరోవి ఇట్లా సినిమా నువ్వు ఎందుకు తీసావు అన్న ఫీలింగ్ నాకు కలిగింది. నిజంగా నేను అన్న పుష్పని వేయలేస్తాను అనుకున్నా, కానీ లోపల అంత సరుకు లేదు, వెయ్యి కోట్లు కష్టం.
సినిమా ఎక్కడైనా బోర్ కొట్టిందా బ్రో?
మొత్తం బోరు అన్న, మేము బోరు అంటే ఏదన్నా సెకండ్ హాఫ్ మొత్తం బోరు, ఫస్ట్ ఫస్ట్ హాఫ్ వరకు ఓకే, సెకండ్ హాఫ్ వచ్చేసరికి చూడన్నా బ్రహ్మానందం మంచి కామెడీ వాడుకోలేదు, వెన్నెల కిషోర్ వాడుకోలేదు, సునీల్ని వాడుకోలేరు, రామ్ చరణ్ అన్న రామ్ చరణ్ వచ్చినప్పుడు అన్న ఎక్కువ ఎలివేషన్స్ అవన్నీ ఏముండవు.
సినిమా మొత్తం బోరా?
ఎస్జే సూర్య అంటే కామెడీ చేశారా, హీరో చేశారా, విలన్ చేశారా అర్థం కాలేదు. సో ఎట్టకేలకైతే నాకైతే మొత్తం డిసప్పాయింట్ అనిపించింది
బ్రో? ఫైనల్గా ఎనభై కోట్లు సాంగ్స్ కనిపించింది స్క్రీన్ మీద.
మీరు సినిమా చూసారా బ్రో ఇంతకీ?
అన్న.
ఎనభై కోట్లు పెట్టి సాంగ్స్ తీశారు కదా.
నాకైతే డెబ్బై కోట్లు ఏదైతే సాంగ్స్ షూట్ చేశారో అది వర్త్ అనిపించింది. నాకు మెయిన్ డిసప్పాయింట్ అంటే రామచ్చ సాంగ్ కానీ జరగని సాంగ్ కానీ బాగా అంటే ఒక వన్ ఫిఫ్టీ రూపీస్ పెడితే నువ్వు పక్క ఊరు కోతావు లేదు కానీ ఒక కొత్త ప్రపంచం తీసుకెళ్తాడు. కానీ నాకైతే నాన్న హైరాణ సాంగ్ ఎందుకు కట్ చేసినావు స్వామి, అంత మంచి సాంగ్ ఎందుకు కట్ చేసావో నాకు చాలా బోర్ అనిపించింది నిజంగా. ఆ సాంగ్ పెట్టుంటే నిజంగా సినిమాకి మెయిన్ మైండ్ డిసడ్వాంటేజ్ అంటే నానా ఐరాన్ సార్ లేకపోవడం, స్టోరీ కొత్తగా లేకపోవడం, ఎజ్జే మన శంకర్ యొక్క మార్క్ కనిపించకపోవడం అన్న.
అంజలి గారి క్యారెక్టర్ ఎలా అనిపించింది బ్రదర్?
ఓ సూపర్ మార్వలెస్ అని అవుట్ స్టాండింగ్ నిజంగా. తన యొక్క బాండింగ్ ఉంటుంది భయ్య, చాలా బాగుంటుంది. అంటే అప్పన్న గురించి ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు సీన్ చాలా చాలా కొత్తగా అనిపిస్తుంది నిజంగా. అంజలి మ్యామ్ Kiara Advani కన్నా కూడా అంజలి మ్యామ్ పర్ఫార్మెన్స్ చాలా కొత్త అనిపించింది నాకైతే.
ram chran గారివి త్రీ క్యారెక్టర్స్ ఉన్నాయంట కదా, అందులో ఏది బాగుంది?
చూడండి, యాక్చువల్లీ చాలా మంది డౌట్ అవుతున్నారు, ఆ పోలీసు ఉన్నాడు, రాజకీయ నాయకుడు ఉన్నాడు, స్టూడెంట్ ఉన్నాడు, మన ఐపీఎస్ ఆఫీసర్ ఉన్నాడు, అవన్నీ ఏం లేవు. ఓన్లీ అప్పన్న క్యారెక్టర్. మన నేను అన్నా బ్రో, నేను అనలేదు కదా, utter flop hundred percent cinema hit అయింది అంటే వాళ్ళు పెట్టిన కలెక్షన్స్ వరకు వస్తాయి.
బ్రో అటర్ ఫ్లాప్ అంటున్నారు గేమ్ చేంజర్.
కానీ మేము అన్న అన్న కానీ పుష్ప దాటేస్తుంది, దంగని లేపేస్తాం అట్లా డైలాగ్ పనికి వాడు ఎవడో కుమార్ అంటాడు, ఐదు ఐదు వందల కోట్లు కొడతా అంటాడు. కష్టమే, వెయ్యి కోట్లు కష్టం కష్టము. ఎటుకలకైతే చాలా బాగుందండి, One time watchable. Game changer అనకన్నా game over అంటే బాగుంటుంది.
ఓకే, కంప్లీట్గా ఫ్యాన్స్ని అయితే డిసప్పాయింట్ చేశారంటున్నారు. ఓవరాల్గా ఎంత రేటింగ్ ఇస్తారు మీరైతే?
నేనైతే అంటే ఫైవ్కి టూ పాయింట్ ఫైవ్ ఇస్తా. వాషింగ్ పౌడర్ నిర్మా ఈ సినిమా చూడడం నా కర్మ అంతే.